పార్టీ ఆధ్వర్యంలో తనకల మండల స్థాయి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఆత్మీయ సమావేశం ఆయనకి అధ్యక్షత వహించినటువంటి మన జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి మరి కదిరి ఇన్ఛార్జిగా అసెంబ్లీ కమిటీకి ఇన్ఛార్జిగా ఉన్న యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారికి, మళ్ళా మన బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ ఏ సుబ్బరాయుడు గారికి, మరి ఇందూరు గారికి ఇంకో ఇన్ఛార్జ్, మరి నియోజకవర్గం అధ్యక్షులు మన ఆదినారాయణ గారికి, దేశనాయక్ గారికి, రవి గారికి, మరి చౌడప్ప గారికి, మిగతా అందరి పేర్లు మన రామచంద్ర అందరి కొన్ని తెలిసిన మళ్ళీ రామ్మోహన్ నాయుడు, మరి మా నారాయణ స్వామి, ఆయన శ్యాంబశివ, ఇట్లా అందరు అందరినీ బహుజనులందరికీ పేరు పేరున జైభీములు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మా వాళ్ళు అన్నీ చెప్పారు మీకు అన్ని విషయాలు. కొన్ని విషయాలు ఎందుకు మనము ఈ పార్టీని చే తీసుకోవాలా, ఎందుకు మనం ముందుకు పోవాలనే దాని మీద, ఎందుకు మన ఓట్లను బహుజన్ సమాజ్ పార్టీకి మాత్రమే ఓట్లు వేసుకొని మన బతుకులు బాగు చేసుకుందామనే అభిప్రాయం ఎందుకు వచ్చిందంటే, ఈ దేశం ఈ రాష్ట్రంలో ముఖ్యంగా రెండు వర్గాల రెండు పార్టీల మధ్య ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్ని విధాలుగా అణచివేతలకు, అన్యాయాలకు, అక్రమాలకు, దాడులకు, దౌర్జన్యాలకు, బెదిరింపులకు, అత్యాచారాలకు, హత్యలకు, కుట్రలకు గురవుతున్నారు. దీనికి కారణం ఏమంటే బాబాసాహెబ్ సార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు పోరాటం చేసి సాధించి ఇచ్చిన హక్కును, ఓటు హక్కును, ఆ ఓటు హక్కును మనం వినియోగించుకునే దాంట్లో సరిగా లేకపోవడం వలన ఈ పరి ఈ విధానం అనేది మనకు వస్తూ ఉంది. ముఖ్యంగా మనము ఓటు హక్కు వాళ్ళకు అందించి ఇవ్వడం వల్ల, వాళ్ళు అధికారంలో ఉండడం వల్ల సంపాదన చేసుకుంటున్నారు, తనకు తను రచనగా కల్పించుకుంటున్నారు. సో రచన ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఈ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీకి అధికారంలోకి వచ్చినా దిన్నము దాడులు దౌర్జన్యాలు గురైతున్నది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తప్ప వేరే వాళ్ళు కాదు. వాళ్ళు కాలే. ఇప్పుడు అధికారంలో లేరు రెడ్లు, కానీ రెడ్లు ఏమైనా దెబ్బలు తినే పరిస్థితి ఉంది పొద్దు లేదు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కమ్మోళ్ళు లే అధికారంలో లేని వాళ్ళు ఏమైనా దెబ్బలు తిన్నారంటే లేదు. వాళ్ళు అధికారంలో ఉన్నా వీళ్ళు అధికారంలో ఉన్నా వాళ్ళంతా ఒకటే. అంటే పంపకాల్లో తేడాలు వస్తాయి. పంపకాల్లో ఏమి, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు అరవై శాతము, ఎవరు అధికారంలో లేకపోతే వాళ్ళు నలభై శాతము ఆక్రమించుకొని దోచుకునే కార్యక్రమం జరుగుతుంది. దాన్ని దాన్ని మనం ఈ పార్టీ, ఇది బహుజన్ సమాజ్ పార్టీ అనేది ప్రజలందరికీ సంబంధించినటువంటి పార్టీ. ఇది ఒకరికి సంబంధించింది కాదు. ఇది ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణాల్లో పేదలు అందరికీ సంబంధించిన పార్టీ. మరి దీంట్లో మనం గాన మనం ముందుకు తెచ్చుకోగలిగితే మన బతుకులు బాగుపడతాయి. మన బతుకులు బాగుపడితే మనందరం ముందుకు పోయే అవకాశం ఉంటుంది. మనము మా రెడ్డి చెప్పినా అని ఓటు వేసినామనుకో వాళ్ళకే వేసినట్టే అంతే, మనకు కాదు అది. మా చౌదరి గారు చెప్పినా అని చెప్పి వేసినామనుకో వాళ్ళకి వేసినట్టే, మనకు వేసినట్టు కాదు అది. అంటే ఇప్పుడు మనం చూడండి అన్ని విధాలుగా నష్టపోతున్నది. ఇప్పుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు అనేక విధాలుగా ఆయన పోరాటం చేసి ఎస్సీ ఎస్టీ సోదరులకి రాజ్యాంగంలో జనాభా లెక్కల ప్రకారం జనాభా లెక్కలు తీస్తూ వాళ్ళ వాటా ఎంత ఉందో అంతా ఇవ్వాలని ఆ రోజు రాయడం వల్ల వాళ్ళకు ఈ రోజుకు రావడం అనేది జరుగుతోంది. అదే బీసీలకు జనాభా లెక్కలు లేకపోవడం వల్ల ఈ వాటాను ఇప్పుడున్నటువంటి ఈ అగ్రకులపోలు ఆక్రమించుకొని అవలంబించడం అనేది జరుగుతోంది. దీనికి జనాభా లెక్కలు అవసరము అని చెప్పిన డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా పోరాటం చేస్తూనే రావడం జరిగింది. ఎందుకంటే నీ జనం ఎంత ఉందో అంత వాటా వస్తే అది సమసమాజం వస్తుంది. అట్లా జన జనాభా లెక్కలు మనకు లేకపోవడం వల్ల మన వాటా రాలేదు. ఆ రాలేకపోవడానికి మొత్తం దేశవ్యాప్తంగా డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా పోరాటం చేయడం జరుగుతూనే ఉంది. కానీ జనాభా లెక్కలు ఇంతవరకు తీసే పరిస్థితి రాలా. అయితే తెలంగాణలో బీసీ సంఘాలు బలంగా ఉండి ఉండడం వలన అక్కడ పోరాటం చేస్తే అక్కడున్న రాజకీయ పార్టీలు ప్రభుత్వము తగ్గి తప్పుడు లెక్కలైన జనాభా లెక్కలు తీసి ఈరోజు ప్రకటించడం అనేది జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోకి వస్తే బీసీ సంఘాలు ఉన్నాయి, కానీ జనాభా లెక్కలు తీసి వాళ్ళ వాటా ఎంత ఇవ్వాలని చెప్పి అడిగే పరిస్థితి లేదు. ఈ బీసీ సంఘాలన్నీ ఎక్కడున్నాయంటే కమ్మారేట్ల పాదాల దగ్గర ఉన్నాయి. మిగతా బీసీల కోసం పోరాటం చేయాలనేది లేదు. ఊరికి సోపుట పొగాళ్ళు కొంతమంది పెట్టుకొని మేము బీసీల కోసం పనిచేస్తామనేది చాలా దుర్మార్గం. మరి ఆ సందర్భంలో బహుజన్ సమాజ్ పార్టీ బీసీలకు జనాభా లెక్కలు సేకరించి వాళ్ళ జనం ఎంత ఉందో అంత వాటా వాళ్ళకి ఇవ్వాలని చెప్పిన మాయావతి గారు, జాతీయ అధ్యక్షులు మాయావతి గారు నేరుగా ప్రకటన చేయడం, మీరు తీస్తారా తీయండి, లేదంటే మేము వచ్చినాక వాళ్ళ జనాభా ఎంత ఉందో అంత తీసి వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పిన మే మేడం గారు ఆడ ప్రకటన చేయడం జరిగింది. మరి ఆ తర్వాత రాష్ట్రము మేడం గారి ఆదేశాల మేరకు ఇక్కడ బహుజన్ సమాజ్ పార్టీ బీసీలకు జనాభా లెక్కలు తీయాలని చెప్పిన పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తీసుకుని భుజాన్ని వేసుకొని చేయడం వలన ఈరోజు కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి జనాభా లెక్కలు తీసే పరిస్థితి వచ్చింది. మరి అనొచ్చు మీరు బీజేపీ బీఎస్పీనా చేస్తానని మిగతా లేరా అని, కాంగ్రెస్ కూడా చేస్తూ ఉంది. అది ఎప్పుడు రెండు మూడేళ్ళుగా. అందుకే రెండు మూడేళ్ళుగా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు, కానీ రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్న మాటలు నమ్మలే. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందే మాట్లాడుతున్నారు జనాభా లెక్కలు తీసి వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలని. ఎందుకు నమ్మలేదంటే రెండు వేల ఇరవై నాలుగు ముందు నుంచి చెప్తా ఉన్నా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీసీలు ఓట్లు వేయాల. ఎందుకు వేయలేదంటే ఈ దేశము డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా స్వతంత్రం వచ్చిన నుంచి అత్యధిక కాలము కాంగ్రెసే పరిపాలన చేసింది. అప్పుడు జనాభా లెక్కలు తీయకపోగా అడ్డుకుంటూ రావడం జరిగింది. ఈ వర్గాల హక్కులను వీళ్ళకి రావాల్సిన సౌకర్యాలను రాకోకుండా అడ్డుకోవడం జరిగింది. అందుకు నమ్మడంలే. మరి ఈ మధ్య రెండు మూడేళ్ల కాలంలో రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. మరి మాట్లాడితే జాతీయ స్థాయిలో మాట్లాడుతున్నారు, వాస్తవమే, ఓ మాట ఒప్పుకుందాం. మరి ఈ ఈ ఈ రాష్ట్రంలో ఆ పార్టీకి ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఉన్నారు షర్మిల గారు. మరి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కూడా ఉంది. మరి ఎప్పుడైనా కానీ బీసీలు జనాభా లెక్కలు తీయాలని ఎక్కడైనా ఏమన్నా చెప్పిందా? నోరు కూడా మెదపలే. అంటే ఇంకా మళ్ళీ నీకు చేసిన పని ఎవరు అంటే ఇక్కడ నేనేమంటానంటే ఈ వర్గాల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి పార్టీ ఏదంటే అది ఒక బహుజన సమాజ్ పార్టీ మాత్రమే. ఈ పార్టీ బీసీలకు జనాభా లెక్కలు తీయడం వల్ల ఈరోజు అన్ని రంగాల్లో, చట్టసభల్లోన, స్థానిక సంస్థల్లోన, విద్యా ఉద్యోగాల్లోన, నీ అభివృద్ధి సంక్షేమంలోన, నీ జనాభా ఎంత ఉందో అంత నిధులు కేటాయించి ఖర్చు చేసే విధానంలోన ఇవి.
ఈరోజు తనకల్ మండలం మరి మండల స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికీ మరి బహుజన శుభ అభినందనలు తెలుపుకుంటూ, మరి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ బహుజనులైన మనము ఎక్కడున్నాము? మరి ఈ రాజకీయ పార్టీల కబంధస్తాల్లో మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మనం నలిగిపోతున్నాము. ఎందుకంటే మనలో చైతన్యం లేక మరి చైతన్యమైన అయినటువంటి వ్యక్తులను ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మనల్ని మన చైతన్యవంతమైనటువంటి వర్గాలను వాళ్ళ కబంధస్తాల్లో పెట్టుకొని ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పరిస్థితి ఎక్కడేసిన గొంగడే అక్కడే చందనంగా ఉండిపోతూ ఉంది. దీనికి కారణము మనలో చదువు లేకపోవడము, ఒక కులం చూస్తే ఇంకో కులానికి సరిపోకపోవడము, అనైక్యతగా భావించడము. మరి ఈ రాజకీయ పార్టీలు మనల్ని నయవంచన చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ పార్టీలు మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కడైనా ఎడ్యుకేటెడ్ అయితే, ఎక్కడైనా తెలివైన వాళ్ళు అయితే మళ్ళీ వాళ్ళను మనం భరించలేమనే ఉద్దేశంతో ఈ రెండు మూడు నాలుగు రాజకీయ పార్టీలంతా అన్ని పార్టీలు మనల్ని తొక్కుతానే వస్తూ ఉంటారు. అయితే భారతదేశంలో ఉన్నటువంటి ఈ రాజకీయ పార్టీలు మరి కాంగ్రెసు, బీజేపీ బ్రాహ్మణ ఆధిపత్యాల కింద ఉంటే, మనం మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం కానీ అవి కుల పార్టీలు, ఇట్లా రెడ్లు అట్లా కమ్మోళ్ళు డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మన రాష్ట్రాన్ని వాళ్ళే పరిపాలన చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు రాజకీయ అధికారము పాలించే శక్తి లేదని నిరూపించడానికే వాళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు. కాదు కాదు, ఈ దేశంలో మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కానీ ఒక మంచి పార్టీ కావాలా, అది పూలే అంబేద్కరు కాన్సీరామ్ గారి యొక్క ఆలోచన విధానంలో భారతదేశంలో మరి మన్యశ్రీ కాన్సీరామ్ గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తును తెచ్చిపెట్టాడు. ఎందుకంటే ఈ అట్టడుగు వర్గాలు, ఈ బలహీన వర్గాలకు ఒక రాజకీయ పార్టీ లేకపోతే మరి పూలే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానము, సాహో మహారాజు యొక్క ఆలోచన విధానము ఈ దేశంలో మరి ఈ బ్రాహ్మణ ఆధిపత్య కులాలు ఉన్నటువంటి ఇల్లు మరి రెడ్లు కమ్మోలు అయినటువంటి ఈ పెత్తందారుల కింద ఈ అగ్రకుల రాజకీయ పార్టీల కబంధాస్తాల్లో మన వర్గాలంతా కొట్టుకొని పోతున్నాయని చెప్పేసి ఉద్దేశంతోనే మరి కాన్సీరామ్ గారు మరి ఆ ఎనభై నాలుగులోనే మనకు ఒక పార్టీ ఏర్పాటు చేశారు. మరి ఈ దేశానికి పెద్ద రాష్ట్రంగా చెప్పుకున్నటువంటి ఉత్తర భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని మరి నాలుగు సార్లు సీఎం అయినటువంటి మరి మాయావతి గారిని సీఎం చేయడము మనందరికీ ఆనందదాయకము. ఇప్పటికీ ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు ఈ రాజకీయ పార్టీని మన ఏనుగు గుర్తైనటువంటి బహుజన్ సమాజ్ పార్టీని ఎదగకుండా చేయడమే లక్షణంగా వాళ్ళు వాళ్ళు ఎక్కడైనా ఉండి ఏ పార్టీలో అయినా ఉండి మనం ఎదగకూడదనే ఉద్దేశంతోనే వాళ్ళు ఉంటారు. ఇప్పటికైనా మన వర్గాలకు నచ్చజెప్పి మనం ఎన్ని సంవత్సరాలని స్వతంత్ర భారతదేశంలో వాళ్లకు ఓట్లు వేసి పాలింపబడుతున్నామే కానీ పాలకులం ఎప్పుడైదామని మనమందరము ఒకరికొకరికి అన్ని కులాల్లో సంఘీభావంగా చెప్పుకొని మనం రాజ్యాధికార దిశగా ప్రయాణమైనప్పుడే ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలకు స్వస్తి చెప్తే వాళ్ళమవుతాము. కాబట్టి ఇప్పటికైనా మనము ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బలహీన వర్గాలకు రాజ్యాధికారం రావాలనే ఉద్దేశంతోనే మరి ఆ రోజుల్లోనే బీసీ రిజర్వేషన్ కోసము మరి బీసీల కులగణన చేయాలని చెప్పేసి కాన్సీరామ్ గారు పంతొమ్మిది వందల తొంభై ఆ మధ్యకాలంలోనే మరి మండల కమిషన్ వేయించి మీరు బీసీల యొక్క బీసీల యొక్క ఎప్పుడైతే బీసీలకు మీరు న్యాయం చేయలేకపోతున్నారో మరి కులగణన లేకపోవడం వల్లే మరి ఈ బీసీలు వెనుకబడుతున్నారు, మరి బీసీల యొక్క కులగణన చేస్తారా, కుర్చీ ఖాళీ చేస్తారా అని చెప్పేసి కాన్సీరామ్ గారు ఆ రోజు రోజుకు నలభై వేల మంది, రోజుకు పదివేల మంది తగ్గకుండా నలభై ఎనిమిది రోజులు మరి ఢిల్లీలో నిరాహార దీక్ష చేసినటువంటి మహనీయుడు ఈరోజు మాయావతి గారు మీరు బీసీల కులగణన చేస్తారా, లేదంటే మేము అధికారం లేక వచ్చి బీసీల కులగణన చేసి మేము మా వర్గాలకు న్యాయం చేసుకుంటామని చెప్పేసి మాట్లాడితేనే మరి ఈ మధ్యకాలంలో మేము సంవత్సరం రెండేళ్ల నుంచి బీసీ సంవత్సరం కాలం నుంచి బీసీల సమగ్ర సమగ్ర కులగణన చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ మరి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ పోరాటం చేస్తే మన కే కేంద్ర క్యాబినెట్ బీసీల కులగణన సమగ్ర కులగణన చేస్తామని చెప్పేసి ఒప్పుకోవడం అంటే బీసీల కోసం పోరాటం చేస్తున్నటువంటి ఏకైక బహుజన్ సమాజ్ పార్టీ నేను చెప్పేసి మరి ఈ సభాముఖంగా మీరందరూ తెలియజేసుకో తెలుసుకోవాలా. మరి ఇప్పటికైనా ఈ మనము ఈ తనకల్లు నుంచే కాదు, ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో అన్ని మండలాల్లో మన వర్గాలకు చైతన్యం చేపరుచుకుంటూ మనకు ఓటు సంపాదించినటువంటి మహనీయుల యొక్క ఆలోచన విధానాన్ని మరి పూలే అంబేద్కర్ ఎవరు, కాన్సీరామ్ ఎవరు, సాహో మహారాజ్ ఎవరు, మరి నారాయణ గురు ఎవరు, వీళ్ళంతా ఈ వర్గాల కోసము పోరాటం చేసి ఈ పోరాటాలను ఈ ఇల్లు ఈ వర్గాలు బాగుపడాలని చెప్పేసి మరి మన అందరము మరి రెడ్లు కానీ మరి కమ్మలు కానీ ఎక్కడే కానీ ఆయా వర్గాలు దెబ్బలు తిని అవమానపడినటువంటి పరిస్థితి ఈ డెబ్బై ఐదు ఎనిమిది డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా లేదు. మన వర్గాలనే వాళ్ళ అధికారం లేకొచ్చినా కొడుతున్నారు, వీళ్ళ అధికారం లేకొచ్చినా కొడుతున్నారు. మరి మొన్ననే మరి సార్ చెప్పినట్లు పాపిరెడ్డిపల్లిలో, రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో మరి కురవ లింగమయ్యను వీళ్ళు అధికార దాహతంతో చంపారు. మరి తెనాలి దగ్గర నలుగురు S C S T B C S T S C B C మైనార్టీల పిల్లలను మరి పోలీసులు పబ్లిక్గా మరి రోడ్డు మీద బూట్ల కాళ్ళతో తొక్కి కొట్టడం అనేది ఎంత అవమానకరంగా ఉందో మరి మనమందరము టీవీలలో పేపర్లో చూస్తున్నాం. దాన్ని వాళ్ళ వర్గాలకైతే అగ్రవర్ణ అగ్రవర్ణ కులాల పిల్లలనైతే కొట్టిందిరా, మన వర్గాలు కాబట్టి కొట్టినారు. దీనిని మన రాష్ట్ర అధ్యక్షుడు మరి బందెల గౌతమ్ కుమారు మీరు మీ వా మీ వర్గాలకైతే ఆ విధంగా చేస్తారా అని చెప్పేసి ప్రశ్నిస్తే, మరి మన మా నాయకుడు మాట్లాడి గౌతమ్ కుమార్ మాట్లాడిన మాటలను వాళ్ళు మాట్లాడకుండా మరి వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న వచ్చినప్పుడు మరి డాక్టరు సుధాకర్ను కొట్టారు, మరి దళిత నాగమ్మను చంపినారు, మరి ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ను చంపి ఇంటికి వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ ఇచ్చినాడు అనే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఎక్కడ ప్రజాస్వామ్యము? ప్రజాస్వామ్యంలో అనేది అట్టడుగు వర్గాలకు న్యాయము, అగ్రవర్ణాలకు న్యాయం ఉందా? మనం ఏ ఏ ప్రపంచంలో ఉన్నాము? రాజరిక వ్యవస్థలో ఉన్నామా, మరి ప్రజాస్వామ్యంలో ఉన్నామా? మరి ప్రజాస్వామ్యంలో ఉంటే ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కావాలి కదా. మరి వాళ్ళు ఎందుకు మనకు సమానంగా చూడలేకపోతున్నారు? అయితే ఇవి మన పార్టీలు కాదు, ఇవి కుల పార్టీలు. మరి వచ్చే రోజుల్లో మరి ఈయన చెప్పినటువంటి అబద్ధాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో వాటిని అన్నిటినీ మనం ముందుకు పెట్టుకొని పోరాటం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మనమందరము సిద్ధం అవుదాము. మరి స్థానిక సంస్థలు అనేక మార్లు చెప్పారు, యాభై పర్సెంట్ మరి స్థానిక సంస్థలు ఆయన చెప్పిన మాటలే రిజర్వేషన్ ఇస్తాం బీసీలకు అని చెప్పేసి మళ్ళా మనకు మోసం చేసే పరిస్థితికి వస్తూ ఉంది. ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికే రెడ్డి తెచ్చాడు. ఆ తెచ్చిన దాంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్రగానే అనేకం ఉంది. పేరుకు మాత్రమే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంటారు తప్ప మన వర్గాలకు అధికారం కావాలని చెప్పేసి, అధికారం ఇవ్వాలని చెప్పేసి ఏ కోశాన ఈ వర్గాలకు లేదు. కాబట్టి ఇప్పటికైనా మన వర్గాలను చైతన్యం పరుచుకొని మన వర్గాల కోసం ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మరి మాయావతి గారి నాయకత్వాన ఈ దేశంలో ప్రతిష్టంగా నడుస్తూ ఉంది. మన మన రాష్ట్ర నాయకుడు బందెల గౌతమ్ కుమార్ నాయకత్వాన ఈ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ముందుకు పోతూ ఉంది. మరి దీనిని ఆదరించి మనమందరము ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ మరి మిత్రులందరికీ జై భీమ్, జై భారత్. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అంటే వీళ్ళు కుటుంబము వాళ్ళు కుటుంబమే. మరి మిగతా బహుజనులు అనేవాళ్ళు మనం లేనట్లే దానికి లెక్కాసారం అని చెప్పేసి మరి ఇందివారు గారు చెప్పిన మాటల్లో చాలా అర్థం ఉంది. కాబట్టి బహుజనుల రాజ్యాధికారం కోసం మనమంతా ఐకమత్యంతో ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి రాష్ట్ర కార్యదర్శి, బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం మరి టీచర్గా ఉంటూ ఐదున్నర సంవత్సరము తన ఉద్యోగాన్ని సైతం రాజీనామా పెట్టి నేను ఈ బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం పోరాటం చేసి మరి నేను ముందు ఉండి ఈ వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి ముందుకొచ్చినటువంటి అంపావతిని గోవింద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఎట్లా?
రైతులు నీళ్ళు కూడా లేవు. రెండు మాటలు మాట్లాడాలి. ఈ నియోజకవర్గంలో ఎడారిగా ఉంది. మనం అప్పుడు పెట్టినా కూడా బాగుంటుంది.
తమ్ముళ్ళారా, అందరూ మనమే అంతా ఐకమత్యమై పనిచేస్తున్నాము. ఎస్టీఎస్సీ కమిటీ పెట్టి కూడా వీళ్ళు నాలుగైదు సంవత్సరాల నుండి అవుతుంది. మనము ఐకమత్యమై పనిచేసే మార్గాలు కొంతమంది కనపడలేదు, కొంతమంది చురుగ్గా పాల్గొంటున్నారు. ఎస్టీసీ కమిటీ అంటే మాయావతి అంటే కొంతమంది గ్రామాల్లో మండలాల్లో ఎవరు తెలియదు. జిల్లాలో కూడా కొంతమందికి జిల్లాలో టోటల్గా కొంతమందికి ఎస్టీ ఎస్సీ కమిటీ అంటే ఏనుగుర్తు అంటే మాయావతి అంటే ఎవరు కూడా మండలాల్లో జిల్లాలో కూడా కొంచెం మంది టాకింగ్ కనపడలేదు. మనము కూడా ఐకమత్యమై పనిచేసి జిల్లాలో టోటల్గా మండలాలు కూడా అక్కడక్కడ కమిటీ పెట్టుకుంటా అన్నోళ్ళకు సమాధానం చెప్పుకుంటా మన పార్టీ మనం బలపరుచుకొని అందరికీ సమాజంలో మనము జరుగు ముందు నడు ముందు నడిస్తే పార్టీ డెవలప్మెంట్ అవుతుంది, పార్టీ డెవలప్మెంట్ అవుతుంది. ఈ రోజుల్లో ఈ రోజుల్లో మండలాల్లో పెట్టాలని అన్నోళ్ళు చెప్తారు. కుక్కంటి క్రాస్ యువతల మండలాల్లో మనము ఇక్కడ వచ్చినాము. ఈ రోజుల్లో మనము ఇంతవరకు ఎస్టీఎస్సీ అంటే కొంతమందికి గ్రామాలు కూడా మంచిగా తెలియదు. ఈ రోజుల్లో మనము ఈ రోజుల్లో కమిటీ వేసిన తర్వాత ఇక్కడ కొంచెము కొక్కంటి క్రాసు ఈ జిల్లాలో మొత్తం ఇక్కడ కూడా కొంచెం టాకింగ్ కనపడుతుంది. ఇక్కడ చురుకైన నాయకులు కానీ బలమైన నాయకులు ఎవరన్నా కానీ ఒక పది మంది మనము కూడా ఐకమత్య మనం పని చేసుకుంటూ పోతుంటే ఏనుగుర్తు మాయావతి ఎస్టీసీ బీసీ కమిటీ పెట్టారా, అక్కడ భూస్వాములు కూడా గుండెల్లో రైలు పోతూ ఉంటుంది. ఇక్కడ నాయకులు కూడా కొంతమంది నాయకులు, పెద్ద నాయకులు, ఏ రాజకీయ నాయకులు కానీ, టీడీ వైఎస్ఆర్ కానీ, టీడీపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ గవర్నమెంట్ కానీ ఈ లైన్లో అక్కడక్కడ కొంచెం బలమైన నాయకుడు కన్నా కార్యకర్తలు నడిపితే ఇక్కడ అక్కడ మనము ఎలక్షన్లో పాల్గొంటే కొంతమంది బలమైన మంచి అక్కడ మనం ఎస్ఎస్సి గురించి టికెట్ తీసుకొని ఆ మండలంలో వానికి మనం సహకరిస్తే అక్కడ నాయకులు కూడా మనం వానికి అతనికి నిలబడే కార్యకర్తలు కానీ నాయకులు కానీ నిలబెడితే వానికి సపోర్ట్ చేసుకుంటూ మన పార్టీకి గెలిపించుకుంటే రేపు ముందరకు పార్టీ నడుస్తుంది. ఆ రూట్లో కూడా మనం ఎట్లంటే ఎట్లా పోయేది, అక్కడ వానితో కొంచెం మాట్లాడేది, అన్న బాగున్నా అన్న, యా రూట్లో పోయినామన్నా, మనం యా పని పోయినామన్నా అనుకుంటూ మనము మన రాజకీయం తెలిసినంతవరకు దీని గురించి రాజకీయాలు తెలిసిన వాళ్ళకి కొంచెం తెలుస్తుంది, కొంచెం తెలియదు. మనం తెలియజెప్పాలి వాళ్ళకు. తెలియజెప్పిన తర్వాత ఇది పార్టీ ఇట్లాంటిది, ఈ పార్టీ ఇట్లాంటిది, మనం కూడా ఎంఆర్ ఆఫీస్ కానీ, ఆర్ఐతా కానీ, పోలీస్ స్టేషన్లు కానీ అక్కడ కొంతమందికి ఎస్టీసీ వెనకబడిన కులాలకు కొన్ని దాడులు జరుగుతున్నాయి. అది కూడా మాకు తెలుస్తూ ఉంటుంది. మనము ఒక ఆడ మనిషి కావచ్చు, మగవాడు కావచ్చు, భూమి సమస్య కావచ్చు, ఒకటి ఇది అన్న చెప్పినట్లుగా, ప్రసాద్ అన్న చెప్పినట్లుగా పాస్బుక్లు కావచ్చు, లంచాలతోనే కొంతమందికి లోపల లోపల జరుగుతున్నాయి. మేము కూడా ఎంఆర్ ఆఫీస్ కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని టాకింగ్ వింటున్నాము. అక్కడ మనం చేసే పని ఎట్లంటే ఇతర వాళ్ళకు మనము న్యాయంతోనే పోరాడాలి, ఇది అన్యాయంతో మనము పోరాడే అవసరం లేదు. మనకు ఏ పార్టీ అయినా కావచ్చు, వానికి వాడు మన మన మంది వచ్చే పడినా కూడా మనకు డబ్బు బలం అయినా గుండె బలం ఉంటుంది, డబ్బు అయిపోతుంటుంది, వెళ్ళిపోతుంది. మనము చే ఏదైనా అధికారం వచ్చి వస్తే అయ్యా మా పార్టీ ఇది, మనం ఏమేమి తప్పు పని చేయలేదు, మాకు న్యాయం పద్ధతిలో మనం పనిచేస్తున్నాము, మీరు కూడా మీరు కూడా సక్రమంగా క్రమశిక్షణగా పాటించి ఒక ఎస్సీసీ కమిటీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరు మరాఠీ వల్ల మరాఠీ పోతే ఎవరైతారని అట్లాంటి పద్ధతుల్లో పోలీసులు కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు, మంచిని గౌరవించి మాట్లాడితే సమస్యలకు పట్టుకొని మనం తెలియజెప్పాలని అందరికీ సమాజంలో నేను తెలియజేసుకుంటున్నాను.